Hi friends, welcome to our YouTube channel. ఈరోజు యూట్యూబ్ ఛానల్లో మన cpget గురించి అయితే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే చెప్పే ప్రయత్నం చేస్తాను. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన Telegram ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను, మీకు ఏమైనా డౌట్ ఉంటే అక్కడ అడగొచ్చు. సో ఇకపోతే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నిన్నటి వరకు సో ఇరవై ఒకటో తారీఖు దాకా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి ఇరవై ఆరో తారీఖు దాకా మనకి ట్వంటీ సిక్స్త్ వరకు అయితే మనకైతే సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసుకోవడానికైతే మనకి వెసులుబాటు ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. సో ఎవరైతే మన ట్వంటీ ఫస్ట్ వరకు అయితే ఆన్లైన్ మనీ పేమెంట్ చేస్తారో, సర్టిఫికేట్ సంబంధించి ఆన్లైన్ మనీ పేమెంట్ చేస్తారో వాళ్ళకి ఇరవై ఆరో తారీఖు దాకా సర్టిఫికేట్ అప్లోడ్ చేసుకోవచ్చు. అప్పటి వరకు వెరిఫై అవుతూనే ఉంటాయి. అప్పటి వరకు వెరిఫై అవుతూనే ఉంటాయి. మనకి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఇరవై ఏడు ట్వంటీ సెవెంత్ ఉంది కదా, సో ట్వంటీ సెవెంత్ కంటే ఒక గంట ముందు కూడా మనము సర్టిఫికేట్ అయితే వెరిఫై అవుతూనే ఉంటాయని అయితే సో చెప్పుకోవచ్చు. సో ఇకపోతే అప్రూవ్డ్ ఎప్పుడైతాయని అయితే నేను చెప్తాను చూడండి. సో ఎవరైతే సర్టిఫికేట్స్ ఫస్ట్గా అప్లోడ్ చేస్తారో సో వాళ్ళ వచ్చేసి సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది అప్లికేషను. సో అయిపోయిన తర్వాత మనకి ఎవరైతే కరెక్ట్గా ఫామ్స్ ఉండి సబ్జెక్ట్ వారీగా వాళ్ళైతే వెరిఫై అయితే చేస్తారు. వెరిఫై అయిన వాళ్ళకి మనకి ఈ విధంగా వస్తుంది, you are eligible for web options అనేది ఇక్కడ వస్తుంది అయితే చూసుకోవచ్చు. సో ఇది ఏ ఇష్యూ లేకుంటే ఇలా వస్తుంది. ఏదైనా ఇష్యూ ఉన్నట్టయితే మనకి ఈ విధంగా వస్తుందని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనకి based on preliminary certificates verification on the documents you are not eligible for the web options అనేసి ఇక్కడ రావడం జరిగింది. రీజన్ రీజన్ ఏందని కూడా ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేశారనమాట. సో మీరు ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. సో నేను చూపిస్తాను. సో మరి మాది ఇంకా ఎందుకు లేట్ అవుతుందని చాలా మంది అయితే అడుగుతున్నారు. సో దాని గురించి కూడా నేను చెప్తాను. సో చూడండి. సో ఈ విధంగా మనకి మన ఇప్పుడు రీసెంట్గా మన ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే ఇప్పుడు రీసెంట్గా మన సబ్స్క్రైబర్ ఒక అతను నాకు పంపించిన స్క్రీన్ షాట్ అనమాట. అన్న నాది ఈ విధంగా వస్తుంది, రీజన్ ఏంటన్నా అని అయితే తను అడగడం జరిగింది. జాగ్రఫీ నేను అప్లై చేశాను, నాకు రిజెక్ట్ అయింది, నేను డిగ్రీలో బీఏ చదివాను అంటే సో వాళ్ళు రీజన్ కూడా మెన్షన్ చేశారనమాట. జాగ్రఫీ అనేది బీఏలో ఒక సబ్జెక్ట్ అన్న ఉండాలి, లేదా మనకు ఖచ్చితంగా డిగ్రీ బీఎస్సీ అయితే చదివి ఉండాలని అయితే వాళ్ళు చెప్పారు. బీకామ్ కాకుండా బీఎస్సీ చదివి ఉంటే మేము ఎలిజిబుల్ అయితే ఇస్తామని అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. సో అందరికీ ఇలానే అవుతుందా అని అంటే చెప్పలేము. సో మీరు అప్లై చేసే టైంలో మీరు ఏ విధంగా మీ సబ్జెక్ట్ని చూస్ చేసుకున్నారు, మీ మీ డిగ్రీలో ఉందా లేకపోతే ఎనీ గ్రాడ్యుయేట్ ఉందా చూస్ చేసుకున్నారో దాన్ని బట్టి ఆ సర్టిఫికేట్ అనేది అప్రూవ్డ్ అవ్వడమా లేదా రిజెక్ట్ అవ్వడమా అనేది అయితే స్టేటస్లో అయితే చూపిస్తున్నట్టు చెప్పుకోవచ్చు. సో ఇక పోతే సో సర్టిఫికేట్స్ ఎవరైతే ప్రాపర్గా అప్లోడ్ చేస్తారో వారు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే అప్రూవ్డ్ అవుతాయి. అప్పటి వరకు వెయిట్ చేయండి. మనకి ఈ నెల ట్వంటీ సెవెంత్ వరకు అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం ఉంది. సో అప్పటి వరకు మనకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే ఒక గంట ముందు వరకు కూడా మనకి సర్టిఫికేట్స్ అప్రూవ్డ్ అవుతూనే ఉంటాయి. మనం కాకపోతే ఓపికగా వెయిట్ చేస్తూ ఉండాలి. ఏది కూడా టైంకి రాదు. గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ డాక్టర్ టైంకి రారు, గవర్నమెంట్ బస్ స్టాప్లో గవర్నమెంట్ బస్సులు టైంకి రావు. సో ఏది కూడా గవర్నమెంట్‌లో టైంకి రాదు. బట్ అవుతాయి. హండ్రెడ్ పర్సెంట్ ట్వంటీ సెవెంత్ వరకైతే అవుతాయి. మీరు కొంచెం ఓపికతో ఉండండి. అప్పటి వరకు మన ఛానెల్‌ని రెగ్యులర్‌గా ఫాలో అవుతుండండి. మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఆ రిజిస్ట్రేషన్ ఫీ కట్టిన వాళ్ళు ఆ సర్టిఫికేట్స్ అప్‌లోడ్ చేసుకోకపోతే సర్టిఫికేట్స్ వెరిఫికేషన్‌కి అప్‌లోడ్ చేయండి అనైతే నేను చెప్తున్నాను. Thank you.